దాన్ని మీరు మ్యాండేటరీ చేయొద్దండి.
యుద్ధం ఆపాలి, యుద్ధం ఆపాలి, యుద్ధం ఆపాలి, శాంతి సౌ- సౌలభ్యాన్ని శాంతి నెలకొల్పాలి, శాంతి నెలకొల్పాలి.
శాంతి నెలకొల్పాలి, శాంతి నెలకొల్పాలి, శాంతి నెలకొల్పాలి, వర్ధిల్లాలి.
గాజాపై యుద్ధం, గాజాపై యుద్ధం, గాజాపై యుద్ధం, గాజాపై యుద్ధం నెలకొల్పాలి, నెలకొల్పాలి, శాంతి నెలకొల్పాలి, గాజాపై యుద్ధం, గాజాపై యుద్ధం, గాజాపై యుద్ధం, గాజాపై యుద్ధం, శాంతి నెలకొల్పాలి. గాజాపై బాంబుల వర్షాన్ని వెంటనే, గాజాపై బాంబుల వర్షాన్ని వెంటనే. ఈరోజు గాజాపై యుద్ధం జరగబట్టి సంవత్సరం గడిచిపోయింది ఈరోజుకు. కాబట్టి పది వామపక్షాలు కలిపి ఈరోజు శాంతి నెలకొల్పాలని పిలుపునిచ్చిన క్రమంలో సత్యసాయి జిల్లా ముదిగుబ్బలో కూడా మేము శాంతి నెలకొల్పాలని, గాజాలో ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం ఆపాలని ఈరోజు ముదిగుబ్బలో కరెంట్ ఆఫీస్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ చేసి అక్కడ చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని, అలాగే ఇజ్రాయిల్ పాలస్తీనా అధ్యక్షులు శాంతియుతంగా చర్చించి అమాయకమైనటువంటి ప్రజలు, అమాయకమైన మహిళలు, పిల్లలు చనిపోకుండా యుద్ధాన్ని ఆపాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇజ్రాయెల్ పై గాజాపై చేస్తున్న ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమాన్ని ఏదైతే చేస్తున్నదో చాలా మంది చనిపోతున్నారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు చాలా మంది చనిపోతున్నారు. ఈ మారణ హోమాన్ని ఇజ్రాయెల్ వెంటనే ఆపాలని, యుద్ధాన్ని వెంటనే ఆపాలని, ఇది చాలా మానవ జాతికే ఈ యుద్ధం పనికిరాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గాజా పైన ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని ఆపాలని చెప్పి ఈరోజు శాంతి ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నాం. ఈ యుద్ధం ప్రారంభమై సంవత్సరం అయింది. ఇప్పటికే ఈ యుద్ధం కారణంగా వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఒక ఊరు ఊరే మొత్తం శ్మశానం అయిపోయింది. గాజా అనే నగరం తొంభై శాతం శ్మశానం అయిపోయింది. మొత్తం శిథిలాలన్నీ కూడా ఏవైతే కుప్పకూలు పడిపోయిన శిథిలాలు అవన్నీ క్లీన్ చేయడానికి పదహైదు సంవత్సరాలు పడుతుందని చెప్పేసి కొంతమంది మేధావులు లెక్కలు చెప్తా ఉన్నారు. అంటే ఇంత తీవ్రమైన నష్టాన్ని కలుగజేసే యుద్ధం ఆపకుండా ఈ దే ఏ దేశమైనా ముందుకు పోదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అసలు హమాస్కి హమాస్ పైన, గాజా పైన ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్ని అమానవీయంగా చూడాలి.
ఆసుపత్రులను టార్గెట్ చేసుకొని, స్కూళ్ళను టార్గెట్ చేసుకొని, మసీదులను టార్గెట్ చేసుకొని, అంటే ఒక మానవ అతి క్రూరంగా ఈ యుద్ధానికి పూనుకోవడం అనేది ఇది అన్యాయ ఇది చాలా అన్యాయమైన చర్య అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఏ దేశమైనా సరే యుద్ధం లేకుండా చర్చలతోనే ముందుకు పోతుంది. యుద్ధం జరిగితే అంతిమంగా ఆ ఆయుధాలు అమ్ముకునే కంపెనీలకు లాభం, రెండు సామ్రాజ్య దేశాలకు లాభం. బలహీన పడిపోయిన మన దేశాలు ఏదైతే యుద్ధం చేసి బలహీన పడిపోతాయో ఆ దేశాలన్నీ కూడా సామ్రాజ్యవాదుల చేతుల్లోకి, చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయే కుట్ర ఈ యుద్ధం. ఈ యుద్ధం ఈ యుద్ధానికి బలి కాకుండా శాంతి చర్చల ద్వారానే ఇట్లాంటి సమస్యలు ఏదైనా వస్తే పరిష్కారం చేసుకోవడం అనేది ఐక్యరాజ్య సమితి ఒక ఆనవాయితీగా ఉంది. అదే సందర్భంలోనే ఈ యుద్ధం ప్రారంభమైన సంవత్సర కాలానికైనా సరే ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుని వెంటనే శాంతి చర్చలు నిర్వహించి కాల్పులు విరమించి ఏదైతే సమస్య వివాదం ఉందో ఆ పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పూనుకో సూచన చేస్తే దాన్ని కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ ఏకపక్షంగా దాడుకు పూనుకుంది. అర్ధరాత్రి పూట ప్రజల మీద విరుచుకుపడ్డం, అత్యాధునిక ఆయుధాలు, అత్యాధునిక వెపన్స్తో, పరికరాలతో దాడులు చేయడం, ఎక్కడ మానవత్వం కూడా చూపించకుండా. అదే సందర్భంలో మళ్ళీ ఇప్పుడు ఇరాన్ నుంచి కూడా ఆ ప్రతిఘటన ఎదుర్కొంది. రాబోయే రోజుల్లో ఈ యుద్ధం రెండు మూడవ ప్రపంచ దేశ యుద్ధాలుగా మారబోతుందనే వాతావరణం ఈరోజు కనపడుతూ ఉంది. అందుకనే ప్రజలకు నష్టం కలగజేసే యుద్ధాలను నివారించాలి. ఏదైతే గాజా మధ్య ఇజ్రాయెల్ మధ్య వివాదం ఉందో ఆ వివాదాన్ని శాంతి చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి. అలాగే మన ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం కూడా ఏ శాంతి చర్చలు రూపొందించే విషయంలో జోక్యం చేసుకోవాలి తప్ప యుద్ధాన్ని ప్రేరేపించే విధంగా మన ప్రభుత్వం జోక్యం చేసుకుంటే మత మన దేశ సార్వభౌమాధికారం కానీ లేదా మన దేశ కోరుకునే సామరస్యత కానీ ఎక్కడున్నట్టు. అందుకనే ఈ ప్రభుత్వం కూడా, మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా తక్షణమే శాంతి చర్చలకు ఉసుగొల్పే విధంగా ఆ రకంగా చర్యలు తీసుకునే విధంగా మద్దతు ఇవ్వాలి. ఐక్యరాజ్య సమితి చెప్పిన మేరకు ఆ రకంగా శాంతి చర్చలు జరపాలని చెప్పేసి మీ రెండు దేశాలను డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో యుద్ధాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ప్రజాస్వామ్యవాదుల్ని అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Save Palestine, save Palestine. యుద్ధాన్ని వెంటనే ఆపాలి. పాలస్తీనా గాజాపై జరుగుతున్న యుద్ధాన్ని వెంటనే ఆపాలి. ఇజ్రాయెల్ అనామకంగా చేస్తున్న యుద్ధాన్ని వెంటనే ఆపాలి. యుద్ధాన్ని వెంటనే ఆపాలి. పాలస్తీనా గాజాపై యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ ను వెంటనే యుద్ధాన్ని ఆపాలి.
శాంతిని నెలకొల్పాలి, శాంతిని నెల.
యుద్ధాన్ని ఆపాలి.